జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. మనము ఇప్పుడు టాపిక్ ఏంటంటే, అంటే ఏ విషయం గురించి మనం మాట్లాడదామంటే, ఇప్పుడు ఏవైతే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో ఈ యొక్క రాసులకి అలానే లగ్నాలు, ఇప్పుడు ఎలా అయితే మనకి ద్వాదశ రాశులు ఉన్నాయో అలానే లగ్నాలు కూడా ఉంటాయి. అంటే మనకి ఇప్పుడు మేషరాశి ఉందనుకోండి, మేష లగ్నం ఉంటుంది, వృషభ రాశి వృషభ లగ్నం ఉంటుంది. అలానే మనకి రాసులు అయితే ఎన్ని ఉన్నాయో లగ్నాలు కూడా అన్నీ ఉంటాయి. పన్నెండు రాసులు పన్నెండు లగ్నాలు ఉంటాయి. ఈ లగ్నాల పరిమాణం ఏంటో అనేది అంటే ఒక గంట ఇరవై ఒక్క నిమిషం ఉంటుంది. ఈ ఒక గంట ఇరవై నిమిషం ప్రతిరోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుంచి మనకి సాయంత్రం వరకు, నైట్ వరకు కూడా మళ్ళీ ఈ ఒక లగ్నాల పరిమాణం ఒక లగ్నం అయిపోగానే ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, ఇంకొక లగ్నం, అలానే మనకి ప్రతిరోజు కూడా ఈ యొక్క గంట ఒక ఇరవై ఒక్క నిమిషానికి లగ్నం మారుతూ మారుతూ ఉంటుందన్నమాట. అయితే దాన్ని తగ్గట్టుగా మనకి ఆ రోజు తిథి నక్షత్రం ఏమున్నాయో దాన్ని బట్టి మనకి బాగుంటుందా లేదా అనేది ఉంటుంది. ఏ రోజైతే మనం జన్మిస్తామో ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా, ఆ రోజు ఉన్నటువంటి నక్షత్రం ప్రకారంగా మనకి ఏ రాశి వస్తుంది అనేది ఉంటుంది. ఆ రాశిని బట్టి ఏ లగ్నం కూడా ఉంటుంది. ఆ లగ్నాన్ని బట్టి ఏ గోచారం అంటారు. మనం పుట్టినటువంటి తేదీ నక్షత్రం బట్టేసి ఆ రోజు మనకి ఏ నక్షత్రం ఉందో దాన్ని గోచారం అని కింద భావిస్తారు. ఈ గోచారంలో కనుక పన్నెండు స్థానాలు, పన్నెండు గడులు ఉంటాయి, పన్నెండు స్థానాలు అంటారు. ఆ పన్నెండు స్థానాల్లో తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఛాయాగ్రహాలు పోల్చుకుంటే ఛాయాగ్రహాలు పక్కన పెడితే తొమ్మిది గ్రహాలు మనం భాగిస్తాం. ఈ యొక్క సాంప్రదాయ ప్రకారంగా తొమ్మిది గ్రహాలు ఏదైతే ఉందో ఈ తొమ్మిది గ్రహాలు ఏ స్థానంలో ఉంటే వాటి వల్ల ఈ యొక్క రాశి వారికి, ఆ రాశిలో జన్మించిన వారికి, ఆ నక్షత్రం వారికి ఎలా ఉంటుంది ఫ్యూచర్లో, అంటే వచ్చి అంటే వచ్చేటువంటి రోజుల్లో ఎలా అవుతారు, నెక్స్ట్ జనరేషన్కి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు. అయితే దానికి భాగంగా కొన్ని కొన్ని దశలు, కొన్ని కొన్ని నక్షత్రాలు, అలానే ఆ నక్షత్రాల్లో ఆ మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఏ ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి అదృష్టం వస్తుంది అనేది కూడా ఒక్కసారి మనం గమనించినట్టయితే కనుక, మనం ఎగ్జాక్ట్గా తీసుకున్నట్టయితే, అంటే కొన్ని రాసులు మనం తీసుకున్నట్టయితే దాంట్లో ఒకటి మేషరాశి, మొదటి రాశిగా మనం మేషరాశి తీసుకుంటాం. ఈ యొక్క మేషరాశికి మేష లగ్నం కావచ్చు, వృషభ లగ్నం కావచ్చు, అలానే మిథున లగ్నం, కర్కట లగ్నం, సింహ లగ్నం, అలా మనం ఎప్పుడైతే జన్మిస్తామో కాలం రోజు మొత్తంలో ఆ టైం అనేది ఉంటుంది కదా, ఆ టైం ప్రకారంగా మనకి లగ్నం ఏర్పడుతుంది. మనం ఇందాక మాట్లాడుకున్నాం, ఇంత ముందుగా మాట్లాడుకున్నాం. అయితే ఈ లగ్నం మనం పక్కన పెట్టేసినట్టయితే, అంటే లగ్నంలో పుట్టినటువంటి వాళ్ళకి ఓకే. అయితే మనం జన్మించినప్పుడు గోచారం అంటే ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది, దానివల్ల మనం ఎలాగా ఫ్యూచర్లో పరిగణిస్తాము, ఎలా ఆయుష్ ఉంటుంది, ఎలా ఆర్థికంగా ఉంటుంది, జాబ్ ఏముంటుంది, వెసులుబాటు ఏముంటాయి, గ్రహాల యొక్క స్థితిగతులు వాటి యొక్క ఎలా ఉంటుంది, చెడు గ్రహాలు ఎలా ఉన్నాయి అనే దానికి చూసినట్టయితే కనుక ఏదైతే మేషరాశికి అశ్విని, భరణి, కృత్తిక ఏవైతే ఉన్నాయో ఈ మూడు నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు, అంటే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, అశ్విని భరణి కృతిక ఒక పాదం, తొమ్మిది పాదాలు కలిపితే ఒక రాశి. అలానే మనకి ఈ తొమ్మిది పాదాల్లో పుట్టినటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో, పుట్టినటువంటి పిల్లలు పెద్ద అయిన తర్వాత స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వీరికి గనక శని భగవానుడు ఏ స్థానంలో అయినా సరే శనితో పాటు బుధుడు ఉన్నాడు అంటే ఖచ్చితంగా వీళ్ళు మాట్లాడే మాటలకి గొడవలు అవుతాయి. వీళ్ళు మాట్లాడే మాట ఈరోజు మాట ఇచ్చాము అంటే మాట మీద నిలబడేటువంటి వ్యక్తులు ఈ యొక్క మేషరాశి వారు. కానీ శనితో పాటు బుధుడు ఉండటం వల్ల ఆ బుధ భగవానుడి యొక్క శుభదృష్టి కూడా అశుభ దృష్టిగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అంటే మనము అన్ని గ్రహాల గురించి చెప్పుకుంటే రోజులు సరిపోవు. అందుకని ఏ గ్రహం వల్ల ఇబ్బంది, ఏ గ్రహం వల్ల మంచి ఏ రాశి వారికి జరుగుతుంది అనేది మాత్రం మనం గమనిద్దాం. అయితే దాంట్లో మనకి ముఖ్యంగా బుధునితో కలిసినటువంటి శని భగవానుడు లేదా శని భగవానుడితో కలిసినటువంటి బుధ భగవానుడు, ఈ రెండింటిని ఈ రెండింటి వల్ల మేషరాశి వారికి అన్యోన్యత ఆస్తిపాస్తులు వస్తాయి. అలానే కూలిపోయేటటువంటి అంటే తనకి తానుగా దిగజారుడు తత్వము ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. దానికి తగ్గట్టు ఇంకోటి ఉంటుంది. ఈ యొక్క దశ అంతర్దశలు కూడా ఒకటి ఉంటుంది. అంటే ఒక రాశిని మనం గమనించినట్టయితే ఎన్ని రకాలుగా గమనించాలో ఒక్కసారి గమనించండి. మరి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్నటువంటి ఒక డిగ్రీ ఒక రాశిని త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్నటువంటి ఒక గ్రహాన్ని ఎన్ని రకాల పరిగణిస్తేనో ఒక రాశి చెప్పగలుగుతాం. కండవ వేసుకొని ఒక వైట్ వేసుకొని కింద మీద ఒక వైట్ బట్టలు వేసుకొని నామాలు పెట్టేసి నేను గురువు గారిని నేను బోధిస్తానని చెప్పి సంకల పంచాంగం పెట్టుకొని నేను పంచాంగం చెప్పేస్తా, ఉద్ధరించేస్తా, నేను రాసులు చెప్పేస్తే కోటీశ్వరుడు అవ్వాల్సిందే అనేదానికి లేదు. పంచాంగం కూడా చాలా గొప్పది. రాశి నక్షత్రం మన పుట్టుక అనేది చాలా గొప్పది. దాన్ని ఎంతో సూక్ష్మంగా గమనిస్తేనే మనం ముందుకెళ్ళేదానికి ఉంటుంది. ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది, ప్రతిదానికి ఒక యజ్ఞ రూపంగా ఉంటుంది, ఒక సాక్ష్యం ఉంటుంది, ఒక భగవంతుడు ఉంటాడు, ఒక స్వరూపం ఉంటుంది. ఏదైతే బ్రహ్మదేవుడు మనకు రాత రాస్తారు అని చెప్పుంటుందో ఆ రాత బ్రహ్మదేవుడు రాయుడు. గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే భూమి మీద బ్రతికేటువంటి జీవకోటి రాసులు ఏవైతే ఉన్నాయో వారి రాత వారే రాసుకొని భూమి మీదకి వస్తారు. వారు ఎలా అనుభవించాలి, ఎలా పుట్టాలి, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, మళ్ళీ ఎలా వెళ్ళాలి అనేది వారి రాత వారు రాసుకుంటారు. ఇది ఖచ్చితంగా మీరు గమనించుకోవాల్సినటువంటి విషయము. గరుడ పురాణంలో ఉంటుంది నూట ముప్పై ఎనిమిదో పేజీలో. ఇది గమనించుకోవాల్సిన విషయము.
అయితే ముఖ్యంగా ఈ శని భగవానుడితో కూడినటువంటి బుధుడు మేషరాశిలో ఉండడం వలన వీళ్ళకి మాట్లాడితే గొడవలు రావడం, కోట్లాడితే గొడవలు రావడం, మంచితనాన్ని పోతే కూడా గొడవలు రావడం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ శని భగవానుడు ఉండడం వల్ల మనం మాట ఇచ్చేటువంటి తత్వం మేషరాశి వారికి చాలా గొప్పగా ఉంటుంది. కోపతాపాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, ప్రేమాభిమానాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి స్వతహాగా మీనరాశి వారికి. అయితే ఎప్పుడు కూడా ఒక ఉమ్మడి కుటుంబంలో ఉండాలి, కుటుంబాన్ని మొత్తం నేనే పోషించుకునేటువంటి శక్తియుక్తులు నాకు రావాలి అనేది ఉంటుంది. మోసపూరితమైనటువంటి వ్యవహారాలు చేయరు, కట్టుబాట్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ మేషరాశి వారికి పెట్టినటువంటి విద్య. అయితే వాటితో పాటునే ఈ యొక్క బుధ భగవానుడు గనక శని భగవానుడితో ఉన్న, శని భగవానుడితో బుధ భగవానుడు గోచార ప్రకారంగా ఉన్న, అంటే మనం వెళ్తూ పుట్టి పెరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడో దగ్గర ఏదో ఒక సంవత్సరంలో బుధ భగవానుడు శని భగవానుడితోనో, శని భగవానుడు బుధ భగవానుడితోనో కలుస్తారు. అలా కాదు, మన గోచారంలో కనుక శని భగవానుడితో మనం పుట్టుతుంతో ఉన్నటువంటి గోచారం అంటే మన పుట్టుతుంతో ఏర్పడేటువంటి రాశి ఆ చక్రం. అప్పుడు కనుక మీరు కనుక శని భగవానుడితో బుధ భగవానుడు ఉన్నట్లయితే మీరు మాట్లాడేటువంటి మాట ఏదైతే ఉందో అది మీకు విషంగా మారుతుంది. దాని వలన మీరు అనుకున్నటువంటి పనులు చేయలేరు, కార్యాచరణకి ఉండదు. అందువల్ల మీరు నష్టపోయేటువంటి తత్వము, పక్క వాళ్ళ నుంచి అబద్ధాలు విని మోసపోయేటటువంటి తత్వము. మీరు మంచివారే కానీ ఎదుటి వాళ్ళ వల్ల మీరు మోసపోవటము, అబద్ధాలు వినడము, దానికి మోసపోవటము, అలానే మీకు మో అంటే మీకు అనుమానాలు కూడా ఎక్కువ ఉంటాయి. అది నిజమేమో, ఇది అవునేమో అంటే మీకు మీరుగా స్వతహాగా ఆలోచించేటువంటి శక్తియుతులు ఉన్నప్పటికీ కూడా ఈ గోచార ప్రకారంగా శని భగవానుడితో బుధ భగవానుడు ఉంటాడు కాబట్టి మీకు అలాగా అనుకూలంగా లేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఒక వెసులుబాటు ఉందండోయ్, అదేంటంటే ఈ యొక్క మేషరాశి వారికి అలా గ్రహస్థితి ఉన్నప్పుడు గనక మీకు బుధ భగవానుడి యొక్క దశ కానీ అంతర్దశ కానీ నడుస్తుంది అనుకోండి, అప్పుడు మీకు కోటీశ్వరుడు అయ్యేటువంటి అదృష్టం కూడా ఉంటుంది. మీకు అలాగ వచ్చేటువంటి అదృష్టం కూడా ఉంది. కాబట్టి బుధ భగవానుడు గోచార ప్రకారంగా శనితో ఉన్నప్పటికీ, ఆ శని భగవానుడితో బుధ భగవానుడు ఉన్నప్పటికీ కూడా మీకు గోచార ప్రకారంగా ఉన్న ఆ దశ అంతర్దశలు మీకు త్వరగా వచ్చేటట్టు ఉంటే కనుక మీకు ఆ వేలనాటి శని బాధలు తొలగిపోయేసి మీకు ధనధాన్యాలు కూడా తొలతూగేలా ఉంటుంది. అలానే ఆ బుధ భగవానుడు ఉన్నప్పటికీ కూడా మీకు పెళ్ళిళ్ళు త్వరగా చేసుకుంటే మంచిది. ఆ తర్వాత పెళ్ళిళ్ళు అయ్యేదానికి మీ మీద ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీ మీద లేనిపోయినటువంటి చాడీలు, లేనిపోయినటువంటి విషయాలు కూడా మీ మీద ఆ పెళ్లి కోసం వచ్చినటువంటి వాళ్ళ మీద చెప్పేటువంటి ఆస్కారం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో ఈ మేషరాశి వారు ఈ మీకు ఒక దశ అంతర్దశలు బాగుంటే చాలా బాగుంటుంది. కాబట్టి శని భగవానుడితో గోచార ప్రకారంగా శని భగవానుడితో మీకు బుధ భగవానుడు కనుక ఉన్నట్లయితే అలానే మనకి రెండో ఇంట్లో, నాలుగో ఇంట్లో, ఆరు, ఎనిమిది, పది, పన్నెండో స్థానాల్లో గనక మీకు కుజుడు గనక ఉన్నట్లయితే మీకు కుజు దోషం కూడా భరిస్తుంది. అలానే మనకి నాలుగు, ఆరు, ఎనిమిది, పదో ఇంటి స్థానంలో శని భగవానుడు ఉన్నట్టయితే మీకు ఆ కుజు దోషం భరించదు. అబ్బాయి వచ్చే దాంట్లైనా అమ్మాయి వచ్చే దాంట్లైనా మీ స్థానాల్లో కుజుడు ఎక్కడున్నాడో చూసుకొని దానికి అనుగుణంగా మీకు బుధుడు కానివ్వండి, అనుగుణంగా మీకు శని కానివ్వండి ఉన్నట్లయితే ఆ కుజు దోషం మీకు అంతగా భాగించదు. అలానే మనకి నాలుగు, ఆరు, పన్నెండో స్థానాల్లో గనక రాహు కేతువులు గనక ఉన్నట్లయితే వాళ్ళకి కాలసర్ప దోషం అనేది ఉంటుంది. కాబట్టి ఆ మాత్రం కూడా మీరు గమనించుకోవాలి గోచార ప్రకారంగా. ఇవన్నీ కూడా మీకు తోడ్పడినట్టయితే కనుక పెళ్ళిళ్ళు లేట్ అవ్వటము, ఆర్థికంగా వెనకబడటము, ఎదుగుదల లేకపోవటము, మనతో పాటు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎదుగుతూ ఉన్నట్టు మనం అలానే ఉండిపోవటము, ఎదుగుదల లేకపోవటము, ఎవరొకరు వచ్చి ఎప్పుడొకప్పుడు మీద పట్టము, చుట్టాల పక్కలందరూ ఎదురు రావటము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ మేషరాశి వారికి ప్రత్యేకంగా నేను చెప్పదగింది ఏంటంటే కనుక మీరు ఎప్పటికీ కూడా ఆ కుమారస్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి అనుగుణంగా ఉండండి. ఆ అయ్యప్ప స్వామి వారికి కూడా మీరు అనుగుణంగా ఉండండి. ఎప్పుడు ఏది అయినా మీరు చేయాలనుకుంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి, అలానే కుమారస్వామి, అయ్యప్ప స్వామి, అలానే రాఘవేంద్ర స్వామి, అలా ఏదైతే గురువు సంబంధించిన ఆలయాలు, దక్షిణామూర్తి ఆలయం, ఇలా మీకు సమీప దూరంలో గురువుకు సంబంధించిన ఆలయాలు ఉంటే కనుక అక్కడ మీరు అర్చనాలు చేపించుకున్నా, గోత్రనామాలతో అభిషేకం చేపించుకున్నా కూడా ఐదు నారికేళాలు ఎప్పుడైనా ఒక్కసారి నెలకొకసారి ఐదు నారికేళాలు సమర్పించినా కూడా మీకు అన్ని అనుకూలంగా ఉంటాయి. అలానే మీరు పాలకూర, తోటకూర ఇలాంటి ఏవైతే గోధుమ రొట్టెలు ఉన్నాయో ఆవుకు కానీ కుక్కకు కానీ తినిపించడం, ఆవు తింటుందేమో కానీ కుక్క ఆకుకూర తినదు, గోధుమ రొట్టెలు మాత్రం కుక్కకు పెట్టండి, ఆవుకి ఆకుకూరలు తినిపిస్తే మరీ మంచిది. అలానే బెల్లంతో కలిపినటువంటి పానకం మీరు నలుగురికి పంచితే కూడా ఇలాంటి దోషాలు ఏమైనా ఉంటే కూడా అవి పటాపంచలు అయిపోయేసి మీకు అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి దోషాలు మీ గోచారంలో ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఆ రకంగా ఇలాంటి పరిహారం చేసుకొని అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.